ఇప్పుడు కళ్ళు కూడా కనపడతలేవు. పని చేస్తే గాని బతికెళ్ళదా? ఎట్ట చేయాలరా దేవుడా. కూసో తమ్మి.
షేవింగ్
ఆ, ఆ.
జరా చూసేయి. అసలే నా చెంపలు కంకర రోడ్డు లెక్క ఉంటాయి. నువ్వు డాంబర్ రోడ్డు మీద నడిపినట్టు గీకినావు అనుకో, నా మొహం పెద్దవాడు సెక్రటరీ అవుతుంది. నాకు అంబులెన్సే దిక్కు. అమ్మ దొంగ సరసమారుతుండు. వేసుకో. అందగా ఆడి ఇంటికి వెళ్ళి దిష్టి దించుకోవాలి. ఓ no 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 no. ఈయన ఇప్పుడు నిలుస్తున్నాడు నాకు. జాగ్రత్త.
మా కుల వృత్తి నాకు వెన్నతోని పెట్టిన విద్య. కండ్లు మూసుకొని కూడా చేస్తా.
ఈ ఒక్కసారి కళ్ళు తెరిచేయి. ఎందుకు అంత పెడుతున్నావు? ఎక్కువ అవుతుందేమో.
బాగా నురుగా రావాలంటే ఇంత ఉండాలి తమ్మి. అసలే నీది పర్సు గడ్డం.
అవును.
అరే
ఇంత గట్టి గీక్తావా? ఇంక తర్వాత గీకిన అవసరం లే, మొత్తం నున్నగా తయారవుతుంది ఇలా.
ఏమైంది తమ్మి, జర్ర ఓపిక పట్టుకో, అయిపోతుందిగా.
అరే మంట పుడుతుంది. బయట నుంచి ఎవడన్నా చూస్తే అంతే, ఏదో నడుస్తుంది అనుకుంటారు. కళ్ళు కనపడతలేవా?
కనపడుతున్నాయి తమ్మి, కనపడుతుంది. షేవింగ్ ఎట్లా చేస్తా?
ఇంత రెండు చుక్కలేసి ఇంత నురుగు రావంటే ఎడికెళ్ళి వస్తుంది.
సరే సరే, నీకు ఎక్కువ క్రీమ్ కావాలనా? సరే.
ఇచ్చింగ్. అమ్మా సమ్మగా ఉంటది ఇట్లా కొడితే. అమ్మా ఏందేదో పడింది. ఏడేసావు?
ముఖం మీద,
ఏడా? ఇటు చూడు నానా, ఎక్కడేసావు?
ముఖం మీద.
నా బట్ట మీద వేసావు, నా బట్ట మీద చూడు.
అవునా?
కళ్ళు కనపడవా నీకు?
ఏ కనబడితే తమ్మి. అవును, దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు తమ్మి.
నువ్వు నేనా మాట్లాడుకోవాలి జుట్టు గురించి, నీకేదో ఉంగరాలు జుట్టు ఉన్నట్టు. దీనికి తుడుస్తావు నువ్వు?
అయ్యో అవునా?
నన్ను మింగవుతున్నాయి వాళ్ళు. నువ్వు ఎవరన్నా చూస్తే ముద్దు పెట్టుకుంటున్నావు అనుకుంటావు నన్ను.
గట్టిగా రుద్దితే బాగా వస్తది నురుగా.
ఇంకక్కర్లేదు, రెండు ఊడు రాలుతున్నాయి కిందకి.
ఏడో ఏడో రాస్తున్నావు?
ముఖం మీద.
మొహం మీద కాదు, నా బట్ట మీద రాస్తున్నావు.
అయినా పెద్ద తేడా తెస్తలేదులే తమ్మి.
ఆ? మ్హూ. ఏంది ఇది?
షేవింగ్ తమ్మి.
ఓహో.
ఆ.
ఈ బాటిల్ బుద్ధున్నాడు అవడం రాస్తాడు ఇట్లా అసలు?
మంచిగా అంతే బాగా తెగుతుంది.
ఇంకేంది నాన్న? ఏయ్, ఆగు. వద్దు.
ఏమైంది తమ్మి?
నీతో షేవింగ్ చేయించుకుంటే నీ పై బోర్డు కంపల్సరీ. తీ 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 తీ, తీ. వద్దు వద్దు వద్దు. నో.
స్టార్ట్ చేయలే షేవింగ్ ఇంకా.
నో. వద్దు అమ్మ, వద్దు. నో.
ఆ.